ఈరోజు నేను ఇటీవల నాలుగైదు రోజుల నుంచి మా ఊర్లో కూర్చొని గడిపితే సామాన్య సామాన్య వ్యక్తులంతా వచ్చి అన్న బస్సులు ఎక్కాలంటే ఎక్కేటువంటి పరిస్థితి లేదు, బస్సులన్నీ కిక్కిరిసిపోయినాయి, కొత్త బస్సులు లేవు, మేము బస్సులు ఎక్కాలంటే గంటలు గంటలు తరబడి, ఎందుకంటే బస్సులో ఖాళీలు లేవు. ఫ్రీ బస్ అనేది నువ్వు మహిళలకు ఉచిత బస్ అనేది ఇచ్చిన తర్వాత వాళ్ళు గౌరవంగా పోయే రకంగా నువ్వు బస్సుల యొక్క సంఖ్య పెంచాలనా లేదా? నువ్వు బస్సుల సంఖ్య పెంచకుండా సామాన్య ప్రయాణికులకు అందరికీ ఇబ్బంది కలిగించి ఈరోజు ఆడోళ్ళు కూర్చొని ఆ యొక్క సీట్ల కోసం కొట్లాడుకునేటువంటి దౌర్భాగ్యం కల్పించి ఉచిత బస్ సౌకర్యం ఏర్పాటు చేస్తాయని చెప్పడం ఇదేమైనా సమంజసమా చంద్రబాబు నాయుడు గారు? ఒకసారి ఆలోచన చేయి. నీకు ఇప్పటికైనా చిత్తశుద్ధి ఉంటే యాభై యాభై సీట్ల కెపాసిటీ ఒక బస్సుకు ఉంటుంది. యాభై కాకుంటే యాభై ఐదు మంది అరవై మంది అయితే ఓకే. నూట యాభై మంది ఏందండి ఒక్కొక్క బస్సులో? ఊపిరి తీసుకునే దానికి కూడా సందు లేకంగా ఆ రోజు కుక్కి కుక్కిస్తే ఎట్లా ఎట్లా సాధ్యమవుతుంది? ఇది ఫ్రీ బస్ ఇచ్చినట్ట అని నేను అడుగుతున్నా. ఫ్రీ బస్ ఇవ్వాలని నువ్వు అనుకుంటే దాని యొక్క బస్సుల యొక్క సంఖ్య కనీసం రెండు మూడు రెట్లు పెంచాల. ఒక బస్సు అయినా పెంచినావా? గొప్పగా చంద్ర